నంద్యాలలో ఎక్కువగా యువతీ యువకులు నిరుద్యోగులుగా ఉన్నారని నేషనల్ కాలేజీ చైర్మన్ ఇంతియాజ్ అహ్మద్ ఒక సంకల్పంతో నా కాలేజీ విద్యార్థులే కాకుండా ప్రతి ఒక్కరూ ఉద్యోగంలో స్థిరపడాలని కాలేజీలో జాబ్ మేళా నిర్వహించారు. యువకులు నిరుద్యోగులుగా నిరుద్యోగ యువత జాబ్ మేళాలను సద్వినియోగం చేసుకుని ఉపాధి అవకాశాలను పొందాలని నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ అన్నారు. ఆదివారం నాడు నేషనల్ డిగ్రీ కళాశాల ప్లేస్మెంట్ సెల్ ఆధ్వర్యంలో హైదరాబాద్ కు చెందిన మూడు కంపెనీల యందు వివిధ ఉద్యోగాలకు జాబ్ మేళా నిర్వహించినట్లుగా ఆయన తెలియజేశారు. హైదరాబాద్ కు చెందిన YSK technologies limited, Foxconn limited, GJ technologies సంస్థలో పాల్గొన్న జాబ్ మేళాకు నంద్యాల పరిసర ప్రాంతాల నుండి దాదాపు 80 మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ వేణుగోపాల్, ప్లేస్మెంట్ అధికారి సాయి కుమార్, కంపెనీల ప్రతినిధులు కవిత, లక్ష్మి పాల్గొన్నారు.
హలో ఎవ్రీవన్, నా పేరు ఉషశ్రీ. నేను నేషనల్ డిగ్రీ కాలేజ్లో బీసీఏ చదువుతున్నాను. ఈరోజు మా వైస్ ప్రిన్సిపల్ సార్ అండ్ మా ప్లేస్మెంట్ హెచ్ఓడి సాయి సార్ మాకు జాబ్ ప్లేస్మెంట్స్ తెప్పించినారు. వైఎస్కే ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వచ్చిన కవిత మ్యామ్ అండ్ లక్ష్మీ మ్యామ్ మాకు ఇంటర్వ్యూ చేసి మాకు జాబ్ ఇచ్చినారు. We thankful to everyone, principal sir, HOD sir, National Degree College chairman sir Imtiaz sir మాకు ప్లేస్మెంట్స్ తెప్పించి, మాకు ఇంటర్వ్యూ జరిపించి జాబ్ తెప్పించినారు. Thank you sir, thank you everyone.
అందరికీ నమస్తే. ఈరోజు నేషనల్ కాలేజ్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దాంట్లో నేను పార్టిసిపేట్ చేశాను. Thank you everyone. ఈ కాలేజ్లో అన్ని కాలేజెస్ నుంచి వచ్చారు. ఫాక్స్కాన్ కంపెనీ అండ్ వైఎస్కే కంపెనీకి జాబ్ మేళా జరిగింది. దాంట్లో నేను రిక్రూట్ అయ్యాను. Thank you.
Hi అండి, ఐఎమ్ కవిత. మేము వైఎస్కే ఇన్ఫోటెక్ ప్రైవేట్ కంపెనీ నుంచి వచ్చామండి ఇక్కడికి జాబ్ ఎంప్లాయ్మెంట్ పిల్లల కోసం. ఇది మేము వచ్చేసి GJ solutions and YSK Infotech private limited company, Foxconn company hiring అనేది చేసుకోవడం జరిగింది ఫ్రీ ఎంప్లాయ్మెంట్ కోసం ప్లేస్మెంట్స్ ఇచ్చి. ఇక్కడ ఫాక్స్కాన్ కంపెనీ అనేది ఓన్లీ ఫీమేల్స్కి ఉంటుందండి. ఇక్కడ ఇవి వచ్చేసి ఏంటంటే మెయిన్ అన్ని బెనిఫిట్స్ ప్లస్ ఫ్రీ సర్వీసింగ్ అనేది ఉంటుందండి. ఎటువంటి వర్క్ స్ట్రెస్ అనేది ఉండదు.
చాలామంది ఇక్కడ వచ్చారండి. ఇంట్రెస్ట్ చూపించి సెలెక్ట్ అయ్యారు. ప్లస్ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మేము కూడా ఇంటర్వ్యూస్ తీసుకోవడం జరుగుతుందండి. ఇది రిజెక్ట్ చేసి వాళ్ళకి బ్యాక్ చేయడం అనేది ఉండదు. దీంట్లో ఏంటంటే బెనిఫిట్స్ అనేది ఫ్రీ పికపింగ్, డ్రాపింగ్ అనేది, ఫ్రీ సర్వీసెస్ అనేది ఉంటుందండి. వీళ్ళకి అకామిడేషన్ దానికి కూడా ఫ్రీగా ఉంటుందండి. ఫెసిలిటీస్ అనేది ప్రాబ్లం ఉండే నెక్స్ట్ సెక్యూర్గా ఉంటుంది.
అందరికీ నమస్కారము. ఈరోజు నేషనల్ డిగ్రీ కళాశాల ప్లేస్మెంట్ సెల్ ఆధ్వర్యంలో వైఎస్కే ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో Foxconn technologies, Foxconn inter connect technologies మరియు GJ solutions and YSK Infotech limited వారి ఆ కంపెనీలకు జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దీనికి ఇవి ఇంటర్ 10th class నుంచి డిగ్రీ వరకు విద్యార్హత నిర్ణయించడం జరిగింది. సో ఈరోజు దాదాపుగా 70 నుంచి 80 మంది ఈ జాబ్ మేళాకు ఈరోజు అటెండ్ కావడం జరిగింది. వాళ్ళందరికీ ప్రిలిమినరీగా కంపెనీ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్ వాళ్ళ యొక్క ఫీల్డ్ ఆఫ్ ఇంట్రెస్ట్ కావచ్చు, డేట్ ఆఫ్ జాయినింగ్, ఇంట్రెస్ట్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకోవడం జరిగింది. వాళ్ళకు ప్రిలిమినరీగా ఒక ఆఫర్ లెటర్ను కూడా ఇవ్వడం జరిగింది. ఆఫర్ లెటర్ని తీసుకొని వాళ్ళ కేటాయించిన కంపెనీ దగ్గరికి వెళ్ళి నెక్స్ట్ ప్రాసెస్ను కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఆఫర్ లెటర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ డ్రైవ్కు హైదరాబాద్ నుండి వచ్చేసిన ఈ వైఎస్కే ఇన్ఫోటెక్ రిప్రజెంటేటివ్స్ కవిత గారు అండ్ లక్ష్మి గారికి నేషనల్ విద్యా సంస్థల తరపున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో మరియు అటెండ్ అయిన ఈ జాబ్ మేళ అటెండ్ అయిన విద్యార్థిని విద్యార్థులందరూ లేదా ఆశావాహులందరికీ మా కళాశాల ప్లేస్మెంట్ సెల్ తరపున మేము కల్పించిన అవకాశాన్ని వినియోగించుకున్నందుకు వాళ్ళందరికీ, హాజరైనందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.